మీరు ఇన్ని పాయింట్స్ చెప్పారు కదా, తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకోవడం అనేది పాజిటివ్ గానే ఉంటది కానీ ప్రాబ్లం ఎక్కడ లేదని చెప్పారు కదా. అసలు మీకు ఎందుకు టీడీపీ పార్టీ అంటే అంత పాజిటివ్ ఇది ఉంది? ఎందుకు టీడీపీ పార్టీ అంటే అంత నమ్మకం ఉంది మీకు?
సార్, మాకు టీడీపీ పార్టీ అంటే ఆ కాలం ఇంకా మా తాతోళ్ళ కాలం ఇంకా మాకు ఫేవరెట్ సార్ అది.
ఓకే.
ఎలాంటే ముందు మా తాతోళ్ళు ఆ కాలంలో అంట వాళ్ళది రాజ్యం జరుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వంది.
ఓకే.
గోసి కట్టుకొని టవాల్ సంకింద పెట్టుకొని తిరిగేవాళ్ళు.
ఓకే.
అప్పుడు తిరుగుతా ఉన్నప్పుడు వీళ్ళకి తినేకి తిండి లేకుండా కరువు అయిపోయింది. ఎక్కడన్నా వేరే ఊర్లలో, పక్క ఊర్లలో ఏమన్నా పెళ్ళిళ్ళు అయితే ఎవరిదన్నా కానీ, ముస్లిమ్స్ కాదు, హిందువులది కూడా కాదు, ఏదన్నా కానీ పెళ్లి జరిగితే అక్కడ పోయి నిలబడుతూ ఉండేదండి సార్ క్యూలో.
ఏదన్నా పెళ్లి జరిగితే భోజనం ఓకే.
భోజనం గురించి. వాళ్ళు పెళ్లిలో సంగటి కలికి ముద్దులు చేసి చేతిలో ముద్దులు పెట్టేదండి సార్ వాళ్ళు.
ఓకే. ఓకే.
చేతిలో ముద్దులు పెట్టి దాన్ని గొంతు చేసుకోమని చెప్పేదంట ఆ ముద్దు.
ఓకే.
దాంట్లో షారు పోసేదంట.
ఓకే.
ఇది చేతిలో పెట్టుకొని మా తాతోళ్ళు అది చుట్టూరున తీసి తీసి ఆ షారులో అద్దుకొని తినుకొని ఇంటి దగ్గర వచ్చేవాళ్ళు.
ఓకే. ఓకే.
మా తాత చెప్పిన మాట ఇది. అన్నాక కాంగ్రెస్ పోయి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయినాక, ఎన్టీ రామారావు, తెలుగుదేశం పార్టీ స్థాపించి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయినాక బియ్యము ఎట్లా ఉంటుంది, అన్నం గింజ ఎట్లా ఉంటాయి అనేది అప్పుడు తెలిసిందండి.
ఓకే. పార్టీ వచ్చింది. ఓకే. ఓకే.
మా తాత ఇంకా ప్రాణం పోతుందంటే కొంచెం ఫేవరెట్ మా తాత నాకు.
ఓకే. ఓకే. ఓకే.
అప్పుడు ఏం చెప్పినారంటే, కొడక మేము మా బతుకులు ఇట్లా ఉండా, ఎన్టీ రామారావు వచ్చినాక ఇట్లా మార్చా, కొడక ఇవాళ నేను వెళ్ళిపోతే కూడా పార్టీని మరవద్దు అని చెప్పినారు. ఆ కాలం నుంచి కూడా మా తాత చచ్చిపోయి కూడా వెళ్ళిపోయినారు. అప్పటి నుంచి ఒకే ఆ మాట మీద నిలబడి ఆ పార్టీ జెండా పట్టుకొని మోసుకొని తిరుగుతా ఉన్నాను.
అందుకే మీకు అంత అభిమానం.
అభిమానం కూడా ఫేవరెట్.
సో మీరు చెప్పిన పాయింట్ ప్రకారం ఆయన ఏవైతే కూడు, నీడ, గుడ్డ అన్న కాన్సెప్ట్ తీసుకొచ్చాడో ఫస్ట్ లోనే, సో అందులో కూడు అన్న పదానికి నిర్వచనం మీ తాత ద్వారా మీకు తెలిసింది.
అవును సార్. అవును సార్, అవును.
అంటే వాళ్ళు అంత కష్టపడ్డారు.
అవును సార్.
ఎన్టీఆర్ గారు రాకముందు, టీడీపీ పార్టీ లేకముందు.
అవును సార్.
సూపర్. Thank you అన్న, thank you.